Charles Spurgeon అనేటటువంటి ఒక భక్తుడు, ఒక అద్భుతమైనటువంటి ప్రసంగికుడు. ఆయన ప్రసంగ చక్రవర్తి అనేటటువంటి బిరుదును సంపాదించుకున్నటువంటి వ్యక్తి, లేదా ఆ బిరుదు చేత ఆయన పిలువబడ్డాడు. ఆయన ఈ విధంగా చెప్పాడు, when I get into heaven I would see three wonders అని అన్నాడు. నేను పరలోకానికి వెళ్ళినప్పుడు మూడు వింతలు చూస్తాను అని అన్నాడు. పరలోకానికి వెళ్ళినప్పుడు మూడు వింతలు చూస్తాను అని అన్నాడు. మొదటి వింత ఏంటి అని అంటే, వీళ్ళు పరలోకంలో ఉంటారు, వీళ్ళు పరలోకంలో ఉంటారు, వీళ్ళు పరలోకంలో ఉంటారు, వీళ్ళు పరలోకంలో ఉంటారు అని ఎవరిని గురించి అయితే నేను అనుకుంటానో, నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత వారిని అక్కడ చూడను అని అన్నాడు. వింతే కదండి. కొందరిని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం, అసలు వీళ్ళు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారు అనేటటువంటి ఆలోచన వ్యక్తపరిచేటటువంటి వారంగా ఉంటాం. అనేక సందర్భాల్లో వారి యొక్క అవుట్వర్డ్ అపియరెన్స్ని బట్టి, వారు బయటికి ప్రదర్శించేటటువంటి తీరును బట్టి చాలా సందర్భాల్లో కొందరిని గురించి మనం ఏం చేస్తూ ఉంటాం అంటే అంచనా వేస్తూ ఉంటాం, వీళ్ళు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారు అని వారిని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ చార్ల్స్ స్పర్జన్ అనేటటువంటి భక్తుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, నేను పరలోకానికి వెళ్ళే సమయంలో లేదా వెళ్ళిన తర్వాత నేను చూసే మొట్టమొదటి వింత ఏంటయ్యానంటే, నేను ఎవరిని గురించి అయితే వీళ్ళు పరలోకంలో ఉంటారు అని అనుకుంటానో వారిని నేను పరలోకంలో చూడను అని అన్నాడు. ఇది మొదటి మాట. తర్వాత రెండో వింత, నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత చూసే రెండో వింత ఏంటంటే, వీళ్ళు అసలు పరలోకానికే బారు, నరకానికి వెళ్ళేటటువంటి వారిలో వీళ్ళు ముందు వరుసలో నిలబడతారు, వీళ్ళు ఖచ్చితంగా నరకం కోసం మాత్రమే ఏర్పాటు చేయబడ్డారు, వీళ్ళు ఖచ్చితంగా నరకంలో ఉంటారు, యుగ యుగాలు అక్కడ కాలతారు అని ఎవరిని గురించి అయితే నేను అనుకుంటానో నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వారినే చూస్తాను అని అన్నాడు. ఇది కూడా వింతే కదండి కదా. కొందరిని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం, వాళ్ళ యొక్క ప్రవర్తనను బట్టి, వాళ్ళు బ్రతికేటటువంటి ఆ తీరును బట్టి, లేదా మనం చూసేటటువంటి దృక్పథాన్ని బట్టి చాలాసార్లు ఏమని ఆలోచన చేస్తామంటే వీళ్ళు ఖచ్చితంగా నరకం కోసం తయారు చేయబడినటువంటి వారు అనే ఆలోచనను కలిగి కలిగేటటువంటి వారంగా ఉంటాం. అయితే సువార్త విని మనకి తెలియకుండా ఏదో ఒక సందర్భంలో అతడు రక్షణ పొందినటువంటి కారణాన్ని బట్టి అతడు తప్పనిసరిగా దేవుని సన్నిధిలో ఉంటాడు. వీళ్ళు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని ఎవరిని గురించి అయితే మనం అనుకుంటామో వారిని మనం పరలోకంలో చూస్తామంట. చార్ల్స్ స్పర్జన్ చెప్పినటువంటి రెండో మాట ఇది. నేను ఎవరిని గురించి అయితే వీళ్ళు నరకంలో ఉంటారు అని అనుకుంటానో, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూసే రెండో వింత ఏంటయ్యానంటే వారిని పరలోకంలో చూస్తాను అని అన్నాడు. ఇది రెండవది. తర్వాత మూడో మాట చెప్పాడు, నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత చూసేటటువంటి మూడో వింత ఏంటయ్యానంటే I'm going to be there, నేను అక్కడ ఉండబోతున్నాను అని అన్నాడు. ఇది కూడా ఒక వింతే కదా. ఘోరమైనటువంటి పాపులమైనటువంటి మన జీవితాల్లో దేవుడు తన రక్షణ కార్యాన్ని జరిగించడం ద్వారా మనకి ఒక అద్భుతమైనటువంటి శుభప్రదమైనటువంటి నిరీక్షణను అనుగ్రహించాడని దేవుని వాక్యంలో రాయబడింది. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఒక వచనాన్ని చదువుదాం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం నుండి చదువుదాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచటం వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను అని అన్నాడు. దేవుడు మనకి తిరిగి జన్మించినటువంటి అనుభవాన్ని ఇచ్చాడంట. తిరిగి జన్మించినటువంటి అనుభవాన్ని ఇచ్చాడు. బోర్న్ అగైన్, ఆ రక్షణ అనుభవాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ రక్షణ అనుభవాన్ని దేవుడు ఎలా అనుగ్రహించాడు? తన విశేషమైనటువంటి కనికరము చొప్పున అని అన్నాడు. తన విశేషమైన కనికరం చొప్పున అని అన్నాడు. మన మీదికి రావాల్సినటువంటి ఆ దేవుని ఉగ్రత ఏదైతే ఉందో అది తన మీద వేసుకొనడం ద్వారా దేవుడు మనలను ఆ భయంకరమైనటువంటి ఉగ్రత నుండి తప్పించాడు. కాబట్టి దేవుడు కనికర సంపన్నుడైనటువంటి దేవుడని దేవుని వాక్యం చదువుతున్నప్పుడు మనకి అర్థమవుతుంది. ఆయన తన కనికరాన్ని బట్టి మనకు అనుగ్రహించినటువంటి గొప్ప వరం ఏంటయ్యానంటే, లేదా గొప్ప అద్భుతమైనటువంటి పరిస్థితి ఏంటంటే, శుభప్రదమైనటువంటి నిరీక్షణను దేవుడు అనుగ్రహించాడు. నిరీక్షణ అనుగ్రహించాడు. చార్ల్స్ స్పర్జన్ అనేటటువంటి భక్తుడు ఆయన తెలియజేస్తున్నటువంటి ఈ మాటలు మీరు గమనించండి. నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత నేను చూసేటటువంటి మూడో వింత ఏంటి అని అంటే, I'm going to be there, నేను అక్కడ ఉండబోతున్నాను. పౌలు గారు కూడా ఫిలిప్పీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాసేటటువంటి క్రమంలో సంఘ విశ్వాసులు అందరితో పాటు తనను కూడా కలుపుకొని ఏమంటున్నాడనంటే, మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకమందున్నది.